పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం కొత్తగూడ గ్రామంలో బుధవారం నాడు అగ్ని ప్రమాద బాధితులను ప్రభుత్వ విప్ కురుపాం నియోజకవర్గ శాసనసభ్యురాలు తోయక జగదీశ్వరి పరామర్శించారు. కొత్తగూడ గ్రామానికి వెళ్లి సంఘటన స్థలాన్ని పరిశీలించి బాధితులను, రెవెన్యూ అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. బాధితులకు నిత్యవసర సరుకులను అందజేసి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా కల్పించారు. డొట్ ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ శివన్నారాయణ, మండల పార్టీ అధ్యక్షులు పాడి సుదర్శనరావు, టీడీపీ సీనియర్ నాయకురాలు బిడ్డిక డొట్ పద్మావతి, కడ్రక కళావతి మరియు రెవెన్యూ సచివాలయ సిబ్బంది మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంఆర్ గారు చూడండి, ఎంఆర్ గారు.